హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నా డే రొటీన్ వ్లాగ్ మీతో షేర్ చేసేస్తున్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూసండి. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇది బుధవారం మార్నింగ్ ఏనండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. అట్లాగే నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ అయితే నేను గుడికి అయితే వెళ్ళి వచ్చేసానండి. బుధవారం కదా, కుమారస్వామికి అయితే ఈరోజు అభిషేకం చేస్తానమాట. ఈ రోజు అయితే 3 వారాలు కూడా పూర్తి అయిపోయినమాట. కుమారస్వామికి అభిషేకం చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట, అందు గురించి. సో ఇంకా తర్వాత గుడి నుంచి రాగానే నేను ఇక్కడ ఇంట్లో కూడా దండం పెట్టేసుకున్నాను. ఇంకా గుడి ఇవన్నీ కూడా మీకు షేర్ చేయట్లేదండి, ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా మీకు షేర్ చేశాను కాబట్టి. సో సింపుల్గా ఇక్కడైతే ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇట్లాగా దీపాలు అవి పెట్టేసుకున్నాను అనమాట. అట్లాగే నా దగ్గర అరటిపళ్ళు ఉంటే అవి పెట్టేసుకుని కొన్ని పూలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఆ పూలు కూడా ఇవన్నీ పెట్టేసుకుని ఇంక ఇట్లా చిన్నగా పూజ అయితే చేసుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా పూజ చేస్తే రోజంతా కూడా చాలా మనశ్శాంతిగా హాయిగా ఉంటుంది కదా. ఇల్లు కూడా చాలా కలకలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో మంచి శక్తి అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట, ఆ దీపాలతో ధూపాలతో ఇదంతా కూడాను. సో నాకెంతో నచ్చుతుందండి పూజ చేసిన రోజైతేనే. చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట, మనశ్శాంతిగా ఉంటుంది ఆ రోజంతా కూడాను. సో చూసారు కదా, పూజ అయితే ఇట్లా సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో ఈ విధంగా ఇవన్నీ పెట్టేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా దండం పెట్టుకుంటూ ఉంటానండి. ఈ విధంగా అయితే చాలా బాగుందనమాట. నాకు ఈసారి అయితే బాగా నచ్చింది ఇట్లాగా గుడికి వెళ్ళి రావడం, అట్లాగే ఇంట్లో పూజ చేసుకోవడం ఇవన్నీ కూడాని. మన ఇంట్లో వారాలు అవి చేస్తూ ఉంటాం, మన ఇంట్లోనే మాత్రమే కదా దీపాలు అవి పెట్టేసుకుని మామూలుగా పూజ అయితే చేసుకుంటాం. ఇంకా గుడికి అది వెళ్ళడం అయితే రేర్గా చేస్తూ ఉంటాం కదా. ఏదో మనకి ఏంటంటే పండగలు ఇవన్నీ వస్తే మాత్రమే ఇట్లా వెళ్తూ ఉంటాం కాబట్టి. ఇంకా నేను అభిషేకం కాబట్టి ఇట్లా గుడికి వెళ్ళి రావడం ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి అనమాట 3 వారాలు కూడా నాకు. ఇక 3 వారాలు అంటే కంప్లీట్గా చేయలేకపోయానండి, అక్కడక్కడ కూడా ఒక్కొక్క వారం స్కిప్ అయిపోయింది. కానీ 3 వారాలు మాత్రం కంప్లీట్గా చేసేసుకున్నాను అనమాట. తొందరగానే పూర్తి చేసేసుకున్నాను నేను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బయట తులసమ్మ దగ్గర కూడా చక్కగా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి సూర్యనారాయణ స్వామికి అట్లాగే భూదేవికి ఇవి తప్పకుండా దండం పెట్టుకుంటానండి నేనైతేను. మార్నింగ్ కాబట్టి ఇక్కడ ఎండ కూడా మంచిగా వస్తుందన్నమాట. మార్నింగ్ మనకి ఎంత ఎండ వస్తుందో చూస్తున్నారు కదా, ప్రతిరోజు కూడా ఈ విధంగా ఉంటుంది. ఒక పక్క ఎండ వేడి కదండి, ఇంకో పక్క నుంచి ఏమో ఈ సారీ అనమాట. ఇంకా చెమటలు లోపల నుంచి నాకైతే ఇలా కారుతూ ఉన్నాయన్నమాట, మొత్తం తడిచిపోయాను నేను. ఇంకా ఈరోజు పూజ చేసుకున్నాను కదా, అందు గురించి అనమాట శారీ అయితే కట్టుకుని ఉన్నాను. ఇంకా పూజ చేసిన రోజు అయితే కంపల్సరీ శారీ అయితే కట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఊరికనే ఉన్నప్పుడు మనం ఎలాగే శారీస్ అయితే అంత వాడం కదా, ఓన్లీ డ్రెస్సెస్ అయితే కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి వాటినే రోజు యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇంకా పూజలు అయితే తప్పకుండా నేను ఇట్లా శారీ అయితే కట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ ఇంట్లో మామిడి పళ్ళు అయితే ఇంకా మా వారు తీసుకొచ్చేసి ఇక్కడ పెడితే నేను ఇంకా కవర్ ఇప్పేసి ఇప్పుడే పెట్టాను అనమాట. బయట వేడి వేడిగా ఉన్నాయండి, ఎంత వేడిగా ఉన్నాయి కాయలు అయితే బయట నుంచి తీసుకురావడం వల్ల.
ఇప్పుడు వీటిని మనం వాడేటప్పుడు కంపల్సరీ వాటిని కాస్తంత నీళ్ళలో వేసి ఉంచిన తర్వాత తీసుకుంటే లోపల ఉన్న వేడైతే తగ్గుతుందనమాట. లేదంటే మనకైనా పిల్లలకైనా సరే తొందరగా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటారు. వాటి వల్ల మనకు కూడా ఉడుకు పట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో కేర్ఫుల్గా ఉండాలి మామిడి పళ్ళ విషయంలో. ఇంక మంచి మంచి మామిడి పళ్ళు అన్నీ వచ్చేస్తున్నాయి కదండి సీజన్ అయితేను. ప్రతి ఒక్కరింట్లో ఈ మామిడి పళ్ళు కనిపిస్తూనే ఉంటాయి సీజన్ అంతా కూడాని. ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు ఫ్రిడ్జ్ చిన్న క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. అది కూడా ఏమీ లేదు, డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ బాక్స్లో ఉన్న ఐస్ ట్రే అయితే బయట తీసేసి వాష్ చేసేస్తున్నానండి. ఇప్పుడు వరకు దీన్ని అయితే మనం వాడే పరిస్థితి అయితే రాలేదు. ఇంకా సమ్మర్ కాబట్టి తప్పకుండా వాడాల్సిన పరిస్థితి అనమాట ప్రతి ఇంట్లో కూడాను. అందు గురించి అనమాట దీన్ని ఇప్పుడు బయటికి తీసి శుభ్రంగా కడిగేస్తున్నాను నేను. ఇంకా మన ఇంట్లో అయితే ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్ అయితే వాడకం బాగా తక్కువ అండి. ఏంటంటే ఎప్పుడైనా గెస్ట్స్ వస్తే బాగోదు కదా వాళ్ళకైతే నార్మల్ వాటర్ ఇస్తే. అట్లాగే మన ఇంట్లో కూడా అప్పుడప్పుడు చక్కగా జ్యూస్లే చేసుకుంటాం, లేదంటే ఏంటంటే నీంబు పానీ ఇవన్నీ కలుపుకుంటూ ఉంటాం కాబట్టి అందులో ఒకటి రెండు ఐస్ ముక్కలు వేసుకుంటే చాలా రిఫ్రెష్గా హాయిగా అనిపిస్తుంది సమ్మర్లోని. కాబట్టి నేను ఇట్లా పెట్టుంచుతాను. వాడడం అయితే రేర్గానే వాడుతూ ఉంటాను అనమాట. పిల్లలు ఉంటే గబుక్కుమని తీసి నోట్లో పెట్టేసుకుంటారు, లేదంటే తాగేయడం ఐస్ వాటర్ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. నాకు అది భయం అనమాట పిల్లలకి ఇవ్వడం ఐస్ వాటర్ అయినా ఐస్ క్యూబ్స్ అయినా ఇవన్నీ కూడాను. ఇప్పుడు తాగటం చాలా హాయిగానే ఉంటుందండి. తర్వాత మనకి తర్వాత రైనీ సీజన్ వస్తుంది కదా, అప్పుడు చూపిస్తాయి అనమాట ఇవన్నీ కూడా మనకి పిల్లలకి జ్వరాలు రావడాలు ఇవన్నీ కూడా అప్పుడు ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి అనమాట. అందు గురించి కేర్ఫుల్గా ఉంటాను నేను ఐస్ క్యూబ్స్ ఐస్ వాటర్ విషయంలో అయితేను. ఇంకా మనకి తప్పదు కాబట్టి కొన్ని కొన్ని పరిస్థితుల్లో వాడాల్సి వస్తుంది కాబట్టి వాటర్ కానీ క్యూబ్స్ కానీ పెడుతూ ఉంటున్నాను ఇప్పుడైతేనే. ఇలా ఇంకా ట్రే బాక్స్ రెండు కూడా మంచిగా వాష్ చేసేసుకుని ఎండలో కూడా పెట్టేసుకున్నాను ఒకసారి. ఇట్లా ఎండలో పెట్టడం వల్ల మంచిగా తలతలాడుతూ కనిపిస్తుంటాయి అనమాట వస్తువులు అయితేను. సో అందు గురించి పెట్టేసి ఇలా లోపలికైతే తీసుకొచ్చేసాను అనమాట బాగా ఆరిపోయిన తర్వాత. ఇంకా చూస్తున్నారు కదా, మా పాపను పిలిచి పని అయితే అప్పచెప్పేసాను నేను. వాటర్ ఫిల్ చేయమని చెప్పాను అనమాట. వాళ్ళు కూడా ఇంకా సమ్మరే కాబట్టి సరదా సరదాగా ఇలాంటి పనులు చేయడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. లోపల పెట్టిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను మీకు నేను. కింద ఐస్ బాక్స్ ఉంటుంది, పైన ఐస్ ట్రే ఉంటుందన్నమాట. వాటిని ఈ విధంగా ఫ్లిప్ చేయడం వల్ల ఐస్ బాక్స్లో ఈ ఐస్ ముక్కలు అయితే కావాల్సినవి పడుతూ ఉంటాయన్నమాట. ఇంకా తప్పదు కదా ఈ సమ్మర్లో అయితే ఉండాలి కదా ఐస్ బాక్స్లో ఐస్ ముక్కలు ఉండాలి, అట్లాగే బాటిల్స్లో ఫ్రిడ్జ్ వాటర్ అయితే ఉండాలి కదా. ఇంక మధ్యాహ్నం భోజనం చేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను మా వారు కలిసి ఇలా బండి మీద మెయిన్ రోడ్కి అయితే వచ్చేసానండి. రాజమండ్రి చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. గోల్డ్కి సంబంధించి చిన్న చిన్న వర్క్స్ చేసే షాప్స్ ఉంటాయి కదండి, వాటిలోకి వచ్చానమాట. ఎందుకంటే గోల్డ్ రింగ్స్ ఉంటాయి కదా, అవి అయితే కొన్ని కొన్ని టైట్ అయినాయి, మా పాపవి నావి ఉన్నాయి, అట్లాగే లూజ్ అయినవి ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించిన చిన్న చిన్న వర్క్ అయితే చేయించుకున్నాను అనమాట. దాని తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇంకా మా వారు ఫోన్ స్క్రీన్ గార్డ్ అయితే వేయించుకుంటున్నారన్నమాట. ఇంక ఇక్కడ బోల్డెన్ కేసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నేను ఫోన్ కేసెస్ చూస్తున్నాను అనమాట.
ఎప్పుడు కూడా మంచి చూద్దాం అని చెప్పేసి అనుకుంటాను కానీ నా ఫోన్కి సరిపడేది ఎప్పుడు కూడా నాకు నచ్చింది ఎప్పుడు కూడా దొరకదనమాట. అట్లాగే స్క్రీన్ గార్డ్ ఎప్పుడైతే వేయించుకుంటానో 10 రోజులు కూడా ఉండదండి. వెంటనే పిల్లల చేతిలోకి వెళ్తూ ఉంటాయి కదా మన ఫోన్లో, వెంటనే పగిలిపోతూ ఉంటాయి. మళ్ళీ మామూలు అనమాట స్క్రీన్ గార్డ్ అయితేను. ఇంకా ఆయనది నాది కూడా వేయించేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇక్కడ కొబ్బరి మామిడి కనిపిస్తుందా, మీలో ఎంతమందికి అయితే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. పై పైన ఉప్పు కారం వేసుకుని తింటే అబ్బా సూపర్ ఉంటుంది. తప్పకుండా ఈ సీజన్లో అయితే నేను అప్పుడప్పుడు తెప్పించుకొని తింటూ ఉంటాను అనమాట. ఇదంతా కూడా రాజమండ్రి మెయిన్ రోడ్ అనమాట. ఇంకా ఇక్కడ మా వారు ఫోన్ వచ్చిందని చెప్పేసి ఆగితే ఇంకా చక్కగా నేను అలా చుట్టూరు ఒకసారి వీడియో అయితే తీసేసుకుంటున్నాను నేను. అప్పుడప్పుడు ఇలా మెయిన్ రోడ్డుకి కానీ ఎట్లయినా బయటకైతే వస్తే భలే రిలాక్సేషన్గా ఉంటుందండి నాకైతే. ఇంట్లో ఎప్పుడు చూసినా అదే మనమే ఉంటాము, లోన్లీగా ఉంటాము, కాసంత స్ట్రెస్గా ఉంటుంది కదా, చిరాకుగా ఉంటుంది కదా. కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా బయటకు వస్తే భలే రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే చుట్టుపక్కల కొనేయాల్సిన పనేం లేదండి, చూస్తే చాలు అనమాట, ఆనందం అనమాట చాలు ఇంకా నాకైతేనే అలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారా కదా, మా వారు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం అయితే పెట్టారనమాట. మొన్న లాస్ట్ వ్లాగ్లో నాది అయింది కదా, నా కార్యక్రమం అయింది కదా, ఇప్పుడు మా వారిదనమాట. నేనంతా లాన్లో శుభ్రంగా చేసుకుని వచ్చేసాను కదా, ఇంక ఈ పక్కన అంతా మా వారు శుభ్రం చేస్తున్నారు. ఇప్పుడైతే చూసారా ఎంతంత పెరిగిపోతుందో, ఫ్రీగా పెరుగుతాయండి మొక్కలు అయితే. నిజంగా మనం పెంచుకున్న మొక్కలు కూడా ఎంత బాగా పెరగవు అనమాట, ఎంత హెల్తీగా కూడా పెరగవు. కానీ ఏంటో ఈ పిచ్చి మొక్కలు అయితే మాత్రం చాలా హెల్తీగా పెరిగిపోతూ ఇంత ఎత్తు అయితే అయిపోతూ ఉంటాయి అనమాట. ఊరికనైతే చూసే కొద్దీ 10 రోజులు అవ్వకుండానే అనమాట ఇట్లా పెరిగిపోతున్నాయి. ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదా 4 రోజుల నుంచి, ఇంకా మరీ దారుణంగా పెరిగిపోతున్నాయి అనమాట. ఇంకా చూస్తున్నారు ఒక పక్క నుంచి అయితే లాన్లో మొక్కలకు వాటర్ పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా ఇంకో పక్క నుంచి మా వారు అటువైపు సైడ్ ఉన్న ఈ మొక్కలన్నీ పీకుతూ వస్తున్నారనమాట. ఇంకెంత శుభ్రం చేసుకున్నా ఇవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి. కానీ ఏంటంటే ఎప్పటికప్పుడు కూడా నేను శుభ్రం చేస్తూ ఉంటాను అనమాట. లోపల ఎంత శుభ్రం చేసి పెట్టుకుంటామో ఇంటి బయట కూడా అంతే శుభ్రంగా ఉండాలండి. మెయిన్ ఏంటంటే ఇదే కదా, మనకి గుమ్మమే కదా అట్రాక్షన్. ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే గుమ్మం చూసిన తర్వాత ఇంట్లోకి వస్తారు కాబట్టి గుమ్మం చుట్టుపక్కల సరౌండింగ్స్ అంతా కూడా ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటూ ఉంటాను అనమాట నేనైతేను. ఇంక ఇది వచ్చేసి నైట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మబ్బు వేసేసి ఒక పక్కన ఉరుములు వస్తున్నాయి, ఇంకో పక్క నుంచి ఏంటంటే మంచిగా వర్షం అయితే పడిపోతుంది. మార్నింగ్ ఎంత వేడిగా ఉంటుందో ఆఫ్టర్నూన్ అయ్యేటప్పటికి, లేదంటే ఇలా ఈవినింగ్ నైట్ అయ్యేటప్పటికి మంచిగా వర్షం అయితే పడిపోతుంది అనమాట ప్రతిరోజుని. ఒక 2 రోజుల నుంచేనండి ఎండ అయితే బాగా కాసేస్తుంది నైట్ అయితే కూడాను. మళ్ళీ వర్షాలు మరి పడతాయో లేదో తెలియదు. ప్రస్తుతం అయితే ఇప్పుడు కత్తెరల టైం ఒకటి కూడా కదా, రోహిణి కత్తెర ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి కదా, చూడాలి ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే వర్షం పడుతుందో లేదో. ఇక్కడ వాతావరణం అయితే చల్లబడిపోయి నేను మా అమ్మాయి చాలా బాగా ఎంజాయ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. తను ఏదో వర్క్ మామూలుగా బుక్ మీద ఏవో రాసుకుంటుంది అనమాట. ఒక్కసారి ఇవన్నీ చూసి బయటకు వచ్చేసి హ్యాపీ ఫీల్ అయిపోతుంది తనైతే చూసుకుంటూను. ఇంక అలా మేము బయట ఉండిపోయాం కొంతసేపు అయితే అలా ఆస్వాదిస్తూ గాలి వర్షాన్ని అయితేనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా మీరు మీ పిల్లలు ఏం చేస్తున్నారండి? సమ్మర్ సెలవులు కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటారు. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.